శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. Holi తర్వాత అరుదైన సూర్యగ్రహణం ఈ రాశుల వారికి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులు. హోలీ నాడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది జరిగిన 15 రోజుల తర్వాత అరుదైన సూర్యగ్రహణం రాబోతుంది. ఖగోళ శాస్త్ర పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 50 సంవత్సరాల కాలంలో ఈ తరహా గ్రహణం ఏర్పడలేదని చెప్తున్నారు. 7:30 గ్రహణం ఉంటుంది. అయితే ఇది మన దేశంలో కనిపించదు. సుదీర్ఘకాలం కూడా చెల్లదు. ఒక రకంగా ఇక్కడ ఈ గ్రహణానికి ప్రాముఖ్యత లేదు. అమెరికాలో బాగా కనిపిస్తుంది. పగటి సమయంలో కూడా రాత్రిలాగా చీకటి కమ్మేస్తుంది. 2030 వరకు ఈ తరహా సూర్యగ్రహణం సంభవించదు. మీనరాశిలో ఇది సంభవించనుంది. మొత్తం 12 రాశులపై ప్రభావం ఉన్నప్పటికీ 3 రాశుల వారి యొక్క జీవితంలో మాత్రం ప్రతికూల ప్రభావాలు ఎదురు కాబోతూ ఉన్నాయి. రాశులలో మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి వారు. వీరికి అశుభంగా ఉంటుంది. సమయం అంతా కష్టంగా గడుస్తూ ఉంటుంది. పనిచేసే చోట ఒత్తిడి ఎక్కువ అవుతూ ఉంటుంది. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఒత్తిడిని అదుపులో ఉంచుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఈ కష్టకాలం కొంతకాలం మాత్రమే. శివుడిని ప్రార్థించండి, అంతా మంచి జరుగుతుంది. tula rashi వారు వృత్తి, వ్యక్తిగత జీవితంలో సమస్యలు పెరుగుతూ ఉంటాయి. మానసికంగా ఆరోగ్యంగా దెబ్బతింటారు. ప్రయాణాలు చేయవలసి వస్తే ఏదో జాగ్రత్తగా ఉండాలి. పెద్దల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. వృషభ రాశి వారు ముఖ్యంగా కొన్ని పనులు ఆలస్యంగా జరుగుతాయి. ఖర్చులు పెరుగుతాయి. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఎంతో జాగ్రత్తగా ఉండటంతో పాటు అనవసర కలహాలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా ఈ రాశుల వారికైతే ఈ యొక్క సూర్యగ్రహణం విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మేషరాశి, మిథున రాశి, సింహరాశి, కన్యారాశి, ధనుసు రాశుల వారికి ఎంతో మేలు చేస్తుంది. సంపద పెరుగుతుంది. ఉద్యోగ విషయాల్లో సంతృప్తి కూడా రాబోతూ ఉంది. పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరికలు నెరవేరుతాయి. అధికారుల సహాయంతో పదవులను పొందుతారు. వ్యాపారస్తులు కూడా ఆకస్మికమైనటువంటి లాభాలు రాబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.